Hello friends, welcome to my channel. So ఇవాళ అయితే మేము మా పిల్లల కోసం అయితే లెగ్ పీస్ ఫ్రై చేయడానికి అయితే ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. సో దానికి సంబంధించిన 2 లెగ్స్ పీస్కి అయితే 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ 2 ఎగ్స్ని బాగా బీట్ చేయాలన్నమాట. సో బాగా బీట్ చేసిన తర్వాత దాంట్లోకి కొంచెం 6-7 పచ్చిమిర్చిని ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ పచ్చిమిర్చిలు, కారం అండ్ 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలండి. సో దానికి సంబంధించిన అంటే నార్మల్ కారం అయితే తీసుకోలేదు, అందుకని చెప్పేసి ఇలా పచ్చిమిరపకాయల కారం అయితే తీసుకున్నానండి. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లవర్ కూడా తీసుకుంటున్నాను. అంటే దాంట్లోకి కొంచెం లెగ్ పీసెస్ అనేది ఫ్రై అవ్వడానికి జ్యూసీ జ్యూసీగా ఉండి కొంచెం దానికి మసాలాలు అయితే పట్టాలి కదండి, అందుకని చెప్పేసి ఇలా అయితే తీసుకుంటున్నాను అనమాట. సో చాలా బాగుంటాయండి లెగ్ పీసెస్ అయితే, చాలా రోజులైంది చేయడం కూడా, అందుకని చెప్పేసి ఇలా ఇంకా ఈరోజు ఇలా హాలిడే అండి ఏపీలో, అందుకని మాకు ఇవాళ స్కూల్ కూడా లేదు. ఇంకా అందుకని తీరిగ్గా పిల్లల కోసం అయితే ఇలా ట్రై చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది ఇలా చేసుకొని కూడా, ఇంకా అందుకని చెప్పేసి ఇలా స్టార్ట్ చేశాను. ఇంకా దీంట్లోకి కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసాను. వీటన్నిటిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మళ్ళీ కొంచెం అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ కూడా వేసాను అనమాట. ఇంక ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి, ఆ ఉండలు అనేది లేకోకుండా బాగా ఒకసారి మసాలాలు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి, మనం ఆల్రెడీ నేను లెగ్ పీసులు తెప్పించాను అనమాట. సో వాటికి ఇంకా ఘాట్లు పెట్టేసి చాక్ తోటి ఇంకా మసాలాలన్నీ పట్టేలా లెగ్ పీస్ని మొత్తం మిక్స్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇలా అయితే లెగ్ పీస్ని అయితే చాక్తో కొంచెం కట్ చేశాను అనమాట. పై పైన ఆ స్కిన్ అనేది కొంచెం మసాలాలు అనేది లోపలికి వెళ్ళి బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఈ రెండింటికి ఇలా పెట్టేసి ఇంకా మసాలాలంతా పట్టేంత వరకు బాగా మిక్స్ చేశానండి. సో బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఇంకా పక్కన పెడితే బాగా మసాలాలను కూడా బాగా పట్టేస్తాయి అన్నమాట. ఇంకా ఇదంతా పక్కన పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఉంచాను అనమాట వాటికి. చూపిస్తున్నాను కదండి. సో ఇలా అయితే బాగా మిక్స్ చేయాలన్నమాట. కొంచెం మసాలాలంతా ఆ గ్రేవీ అనేది ఆ లెగ్ పీస్కి పట్టాలి కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఫ్రై పెనం పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంక ఇలా అయితే రెండు పక్కల ఇలా రెడ్ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయాలి ఈ రెండింటిని కూడా లెగ్ పీస్ని.
ఇప్పుడు కూడా
చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, యమ్మీ యమ్మీగా వచ్చాయి కదా లెగ్ పీసులు అయితే. సో ఇక 2 సైడ్స్ ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని ఇలా అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నాను అనమాట. సో ఇలా ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ దానిపైన ఉన్న అది అనేది ఉంది కదండి, స్కిన్ అనేది, సో దాంట్లో లోపల దాకా కాలదనమాట. మళ్ళీ ఒకసారి చాక్తో పై పైన కొంచెం కట్ చేసిన విధంగా మనం ఫస్ట్ అయితే ఎలా ఘాట్లు పెట్టామో మళ్ళీ ఒకసారి అలా ఘాట్లు పెట్టేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వేసాను అనమాట. అప్పుడు లోపల వరకు కాలుతుందనమాట. అదంతా కూడా లోపల ఉన్న బోన్తో సహా అంతా నీట్గా ఫ్రై అయిపోతుంది. ఇంక ఇలా ఘాట్లు పెట్టేసి మళ్ళీ సెకండ్ టైం వేసాను. ఇంకా అదంతా కాలుతున్నప్పుడు ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి, గుమ్మగుమ్మలు ఆడుతుంది అనమాట. ఇంకా ఫ్రై కూడా అయిపోయింది. రెండో వైపులా ఒక 2-2 సెకండ్స్ అయితే ఫ్రై చేశాను. ఇంకా ఫైనల్గా అయితే లెగ్ పీస్లు అయితే రెడీ అయిపోయాయండి. ఎలా ఉన్నాయో చూసారు కదండి, బాగున్నాయా? నచ్చాయి కదా? సో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.